మనం సమాజంలో డబ్బు ఖర్చు పెట్టే విషయాల్లో వ్యక్తుల మధ్య తారతమ్యాలు, వ్యత్యాసాలు ఖచ్చితంగా ఉంటాయన్నమాట. కొంతమంది విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. నలుగురు తీసుకెళ్లి పార్టీలకు ఇవ్వడం, ఒక ఇద్దరు ముగ్గురు వెళ్ళినప్పుడు వాళ్ళే డబ్బులు తీసి ఇవ్వడం అనేది ఉంటుంది. అలాగే కొంతమంది వ్యక్తులు మాత్రం వాళ్ళకు మాత్రమే ఖర్చు పెట్టుకోవడం, నలుగురితో ఉన్నప్పుడు రూపాయి కూడా జేబులో వేసుకుపోవడం, తొందరగా డబ్బులు ఇవ్వకపోవడం, డబ్బుల విషయంలో మన తన అంటే తల్లిదండ్రులకు కానీ భార్య పిల్లలకు కానీ డబ్బుల విషయంలో ఒక రూపాయి ఇవ్వడానికి చాలా ఆలోచిస్తారు, గొడవ పడతారు, ప్రతిదానికి కండిషన్ పెడతారు. పది రూపాయలతో నెలంతా గడపాలి అన్నట్టుగా కొన్ని కండిషన్లు కూడా వీళ్ళలో చూడొచ్చు అనమాట. అలాంటి మహాపిసినారులు ఏ రాశుల్లో జన్మిస్తారు అనే విషయాన్ని తెలుసుకుందాం. అందులో మొదటి రాశి ఏంటంటే వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళు వాళ్ళకు వాళ్ళుగా బాగా ఖర్చు పెట్టుకుంటారు. వాళ్ళ తిరుగుళ్ళు, వాళ్ళ తిండి, వాళ్ళ టూర్లకు బాగా ఖర్చు పెట్టుకుంటారు. కానీ కుటుంబ విషయానికి పక్క వారికి పెట్టడానికి మాత్రం వీళ్ళకి చేతి చేతులనే రావన్నమాట. ఇక రెండోది కన్యారాశి. కన్యారాశి వాళ్ళు కూడా వాళ్ళు ఖర్చు పెట్టుకోరు, అలాగే కుటుంబానికి ఖర్చు పెట్టడానికి కూడా ఇష్టపడరు. వీళ్ళకి పొదుపు చేయడం అంటే చాలా ఇష్టం అన్నమాట. వీళ్ళు చాలా పిసినారులు. ఇక మూడోది వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు చాలా రహస్యంగా డబ్బు దాచుకుంటారు, చాలా పొదుపుగా డబ్బు దాచుకోవడానికి ఇష్టపడతారు. వాళ్ళకి డబ్బు ఖర్చు పెట్టుకోరు, అలాగే కుటుంబ సభ్యులు ఖర్చు పెట్టినా సరే వాళ్ళు అడ్డుపడుతూ ఉంటారు. వీళ్ళు చాలా పొదుపుగా డబ్బులు ఖర్చు పెడతారు. ఇక మకర రాశి వారి విషయానికి చెప్పక్కర్లేదు. మకర రాశిలో జన్మించిన వాళ్ళు డబ్బు వాళ్ళ ఆడంబరాలకు మాత్రమే ఖర్చు పెట్టుకుంటారు. మిగతా ఏ విషయంలో అయినా ఖర్చు చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది వాళ్ళకి. ఇంట్లో వాళ్ళకి ఖర్చు పెట్టాలన్నా ఇబ్బందిగానే ఉంటుంది. మకర రాశి వాళ్ళు అన్ని రాశుల కంటే చాలా పిసినారులు అని చెప్పాలి.